రెడ్డిని తిడుతుంటావు, కేటీఆర్ తిడతావా? ఏం మాట్లాడినావు నిన్న చిట్చాట్లను విలేకరులతో? నీ బండారం ఇప్పితే మొత్తం ఈ నుంచి మొత్తం telangana నుంచి ఢిల్లీ దాకా ఇప్పితే తట్టుకోలేవు నువ్వు. ఇప్పటికైనా మానుకో, ప్రజాసేవ చేసే ప్రయత్నం చేయి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడితే ఒప్పుకుంటాడో ఉండడు. నువ్వు ఏం చేసుకుంటుంటే 10 ఏళ్ల కింద మరి telangana రాకముందు నేను ఆ రోజు పాట పాడిన కదా, నల్లగొండ గద్దరుద్దని. ఆ రోజు అనుకున్నా నువ్వు నీ చరిత్రని. తొలిపాలైంద్రో telangana అని మొత్తం ఏమైనా చూసుకుంటా. ఏ షాప్ వదలలేవు, ఏ బట్ట షాప్ వదలేవు, ఏ బంగారు షాప్ వదలలేవు. ఇలా మేం కబ్జాదారులమా? నేను ఇంద్రనగర్కి నాకు 4 రోజుల కింద ఫిక్స్ అయింది నాకు ప్రోగ్రామ్. నాకు అక్కడ ప్రజలను కాపాడేది నేను. ఆధీనంలో ఉన్నటువంటి ఐడిపీ ఆధీనంలో నుండి నిరుపేదలు బాధపడుతుంటే ఈమె వస్తుంటే భయపడ్డారంట. నీ అటువంటి కుక్కలు మస్తు మస్తు వచ్చిపోయినా నా దగ్గరికి.